సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న నలభై ఆరు వేల బీసీ ఓటర్లు సోమిరెడ్డికి ఓటు వేసి ఎవరి ఊహకు అంతని మెజారిటీతో గెలిపించాలని గీత కార్మికుల సొసైటీ జిల్లా అధ్యక్షుడు కేఎన్ఆర్ నాగేశ్వరరావు గౌడ్ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి పంచాయతీ పరిధిలోని గురవయ్యశాల, రంగాచార్యుల కండ్రిగ గ్రామాల్లో టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్ తదితరులతో కలిసి టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకి తిరుగుతూ టీడీపీ సూపర్ సిక్స్ పథకాల గురించి వివరిస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించాలని నాగేశ్వరరావు అభ్యర్థించారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడుతూ బీసీలకు వైఎస్సార్సీపీ ప్రభుత్వం చేసిందేమీ లేదని, బీసీలందరూ టీడీపీకి అండగా ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు షేకు అల్లిముత్తు, దీనయ్య, సతీష్ నాయుడు, విష్ణువర్ధన్ రావు, దాసరి శివప్రసాద్, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నాలుగు గంటల నుంచి సాయంత్రం మన గురవశాల దగ్గర డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కలిసాము. మనకి టీడీపీకి మంచి స్పందన వచ్చింది. పెద్దలు మోహన్ రెడ్డి గారు, ఈదూరు రామ్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఆ నుంచి మన కృష్ణయ్య గారు అయితేనేమి, మన స్వామి రమేష్ స్వామి అయితేనేమి, వాళ్ళ బ్రదర్స్ అయితేనేమి అంతా రావడం జరిగింది.
ఆకాశం అని చెప్పు.
నాయకులు రావడం కూడా జరిగింది. చాలా అద్భుతంగా ఈరోజు క్యాన్వాసింగ్ జరిగింది. సుమారు మూడు వందల మందితో ఈ క్యాన్వాసింగ్ జరగడం అయింది ఈరోజు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రంగాచలకండికి అరుంధతి కూడా రావడం జరిగింది. అక్కడ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి రంగాచలకండి గ్రామం రావడం జరిగింది. బీసీలు గౌడాసు, ఇతరులు బీసీలు అందరూ కూడా బాగా స్పందన ఉండడం జరిగింది. ముత్యం గౌడ్ కూడా రావడం జరిగింది ముత్తుకూరు నుంచి. తర్వాత మనకి సంబంధించినంతవరకు ఇప్పుడు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మంచి పథకాలన్నీ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో మనకి ఏ అయితే లబ్ధి చెందలేదో అవన్నీ రానున్న ప్రభుత్వంలో తప్పకుండా అందరికీ చేకూరుతాయి. రానున్న రోజుల్లో మనం చాలా గొప్పగా కూడా మనకి మన నాయకుడు కొన్ని కార్యక్రమాలు ఆయన చేపట్టున్నారు, కొన్ని పథకాలు చేపట్టున్నారు. ఖచ్చితంగా మనకి అవన్నీ అందుతాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో గీత కార్మికులకి, నేను నెల్లూరు జిల్లా గీత కార్మికుల సొసైటీ ప్రెసిడెంట్ని, జిల్లా అధ్యక్షుడిని. వారు నేను ఇప్పుడు మన గతంలో చెట్లు గీత కార్మికులు కలిగేస్తుంటే కరోనా టైంలో రేత్రి పొయ్యి గీసుకొని అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. మనకి కళ్ళులో యాభై నాలుగు ఔషధమైనటువంటి గుణాలు ఉంటాయి. వాటిలో కరోనా కూడా ఉపయోగపడే ఔషధ గుణాలు ఉంటాయి. అయినా కూడా మనల్ని ఇబ్బంది పెట్టి కళ్ళు గినీయకుండా రేత్రి పొగులు పోలీసు వాళ్ళ చేత ఇబ్బంది పెట్టి రోజులు ఉన్నాయి. అదే గవర్నమెంట్ కరోనా టైంలో చాలామందికి చలానా చేసింది, ఇబ్బందులు జరిగిన వల్ల వాళ్ళకి ఇది చేద్దామని. కానీ బీసీలు గౌళ్ళకు మాత్రం ఆ కరోనా టైంలో ఏమీ ఒక్కటి కూడా చేయలే. కళ్ళు గినిక పోగా వాళ్ళకేమన్నా మనం సదుపాయంగా ఏదన్నా ఇద్దామని ఆలోచన రాను గవర్నమెంట్ ఈరోజు దాకా మనల్ని ఇబ్బంది పెట్టింది. అదే చంద్రబాబు నాయుడు మనకి తొంభై ఆరులో ఆయన సీఎం అయిన తర్వాత రామారావు గారు మద్యపానం తీసేస్తే, చంద్రబాబు నాయుడు మద్యపానం పెట్టిన తర్వాత మనకి ఏందా మీరు మద్యపానం పెట్టారు, రామారావు గారు తీసేసారని చంద్రబాబు నాయుడు గారిని అడిగితే గౌడాస్ అందరూ వెళ్ళి ఆయన ఏం చేశాడంటే కిస్తీ అనేది లేకుండా చేశాడు మనకి. అంటే డబ్బులు కట్టకుండా చెట్లు గీసుకోమని ఆయన చేసినప్పుడు ఆయన గత ఆయన గత ఆయన ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కరోనా టైంలో మనకి ఇబ్బంది చేశారు తప్ప మనకేం ఆదుకుందలేదు ప్రభుత్వం. అందుకని అందరూ మన గౌడ సోదరులందరూ ఈ తడవ నలభై ఆరు వేల ఓట్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. ఖచ్చితంగా టీడీపీకి ఓట్లేసి చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో ఆయన సీఎం చేసుకుంటూ చంద్రమోహన్ రెడ్డిని మనం ఊహకి.